తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు మార్గదర్శి. రచించిన వారు ఏఎన్ రామశాస్త్రి గారు. కథ విందాము. ఓ దశాబ్దం పైనుండి అమెరికాలోనే ఉంటున్నా. ఆంధ్రదేశం వస్తూ ఉంటే ఇంకా ఆనందంగానే ఉంటుంది. వచ్చింది తక్కువ సార్లే. ఈసారైతే మరీ 3 ఏళ్ళైపోయింది వచ్చి. ఆఫీస్ పని మీద భారతదేశం వచ్చాను. అది చెల్లి వాళ్లతో ఓ 2 రోజులు కలిసి ఉండడానికి అవకాశం వచ్చింది. అలానే కొందరు స్నేహితుల్ని కలవడానికి కూడా. అంతకన్నా ముఖ్యంగా కొన్ని రోజులుగా నాలో రగులుతున్న ఓ అంతర్మథనానికి ఇక్కడ సమాధానం దొరుకుతుందని నా ఆశ. ఉత్తి ఆశే కాదు, నమ్మకం కూడా. అమెరికాకి వెళ్ళడానికి ముందు కూడా ఇలాంటి అంతర్మథనానికి ఇక్కడే చాలా వింతగా సమాధానం దొరికింది. హైదరాబాద్ విమానాశ్రయం బాగా మారిపోయింది. భారతదేశంలో విమానాశ్రయంలా అనిపించలేదు. నిజానికి విమానాశ్రయం మారిపోవడం కాదు, విమానాశ్రయం చోటే మారిపోయింది. అది ఊరికి దూరంగా జరిగిపోయింది. రోడ్లు, బిల్డింగులు అన్నీ మారిపోయాయి. ఎంత బాగుందో. నేను అమెరికాకి వెళ్ళడానికి ముందే ఈ మార్పు వచ్చుంటే నేను అసలు వెళ్ళేవాణ్ణో లేదో. ఆ రోజుల్లో మంచి చదువులకి, ఉద్యోగాలకి అమెరికా ఒక్కటే గమ్యం. ఇప్పుడు అంతే. అయితే అప్పుడంత కాదు. ఇంకో 2-3 దశాబ్దాల్లో పరిస్థితి ఇంకా మారిపోతుంది అంటున్నారు. ఇంకొన్ని ఏళ్ల తర్వాత ఇండియా, చైనాలు ప్రపంచ అగ్రరాజ్యాలవుతాయని అంటున్నారు. ఆ మాటలు నిజమవుతాయో కాదో కానీ వినడానికి మాత్రం ఆనందంగా ఉంటాయి. హైదరాబాద్ చూస్తూ ఉంటే ఆ మాటలు నిజమవుతాయేమో అని అనిపించింది. సాయంత్రం 6ంటికి మా పెద్దనాన్నగారు అబ్బాయి రావు ఇంటికి వెళ్ళాను. రావు కుటుంబం నా కోసం ఎదురు చూస్తోంది. ప్రపంచీకరణ ప్రతీకల్లా ఉన్నాయి పిల్లల వేషభాషలు. ప్రపంచమంతా సుమారుగా ఎలాంటి అలంకరణ చేసుకుంటున్నారో అలానే చేసుకున్నారు. ప్రాంతీయ ఆహార్యం అంతరించిపోతుందేమో అనిపించేటట్లు. వాళ్లల్లో వాళ్లే కాకుండా వాళ్ళ అమ్మా నాన్నలతోనూ నాతోనూ ఇంగ్లీష్లోనే మాట్లాడసాగారు. ఇంకే భాషలు మిగలవేమో అనిపించేట్లు. కొంతసేపు కబుర్లయ్యాక డిన్నర్కి బయటికి బయలుదేరదీశారు. చాలా కాలం తర్వాత తెలుగునాట ఓ తెలుగు ఇంట తెలుగు భోజనం తిందామన్న కోరిక తీరడం లేదు అనుకుంటూ బయలుదేరాను. ఓ 5 నక్షత్రాల హోటల్లో రిజర్వ్ చేయించిన టేబుల్ ముందు కూర్చున్నాక రావు పిల్లల్ని అంకుల్కి ఏం తినిపిస్తారు అని అడిగాడు. వాళ్లల్లో వాళ్ళు థాయ్, మెక్సికన్, చైనీస్, ఇటాలియన్ అంటూ మాట్లాడేసుకుని ఆర్డర్ చేసేశారు. కబుర్లు చెప్పుకుంటూ తిన్నాం. 5 నక్షత్రాల హోటల్ తిండి బాగుంది. అయితే నేను వెతుకుతున్నది వేరు. అది నాకు దొరకలేదు.
ట్యాంక్ బండ్కి వెళ్దామా అన్నాను ఫోన్ చేసి బయటికొస్తూ. నువ్వు హైదరాబాద్ వచ్చి చాలా రోజులైంది, అందుకే ఇంకా ట్యాంక్ బండ్ అంటున్నావు. ఐమాక్స్ లాంటివి వచ్చాయని కూడా నీకు తెలియదు కదా, చాలా బాగుంది, అక్కడ సినిమాకి టికెట్స్ బుక్ చేయించాను అంటూ కారెక్కాడు రావు. చాలా రోజుల తర్వాత ఓ తెలుగు సినిమా చూడడం అవుతుంది అనుకున్న నాకు అక్కడ నిరాశ ఎదురయ్యింది. అది ఓ ఇంగ్లీష్ సినిమా. తెలుగు సినిమాలు బోరని ఒక్కసారిగా నలుగురు అనేశారు. దొరికింది బాలేదని కాదు, కానీ నాకు కావాల్సింది నాకు దొరకలేదు. ఇంకా 3 రోజులుందిగా అని అనుకుంటూ నిద్రపోయాను. మర్నాడు చిన్ననాటి స్నేహితుడు రెడ్డితో బయటికి తిరగడానికి బయలుదేరాను. చార్మినార్ వైపు, పబ్లిక్ గార్డెన్స్ వైపు వెళదామని అంటే అసలు అక్కడ చూడడానికి ఏముంది, హైదరాబాద్ అంతా ఇటు ఉంది అంటూ హైటెక్ సిటీ వైపు తీసుకెళ్లాడు. వాడు చెప్పింది నిజమే. నగరం స్వరూపాన్నే మార్చేసింది ఈ సైబరాబాద్. ఇరుకు గల్లీలలో పాత ఇళ్లతో అనాగరికంగా కనిపించే ఊరు వెడల్పాటి రోడ్లతో పెద్ద పెద్ద బిల్డింగులతో మెరిసిపోతూ కనిపిస్తోంది. అది పై మార్పు. అంతకు మించి మంచి ఉద్యోగాలకి, చదువులకి, హాస్పిటళ్లకి అలవాలమైంది. మాయాబజార్ సినిమాలోలా ఏమీ లేని చోట అందమైన ప్రపంచం సృష్టించబడింది. అయితే అది నాకు కొత్త కాదు. దాన్ని నేను అమెరికాలో అన్ని చోట్ల చూస్తూనే ఉంటాను. నేను వెతకబోయిన తీగ అది కాదు. తీగ దొరకడం లేదు. దొరకడానికి అక్కడ ఎవ్వరూ రోడ్డు మీద ఏ తినుబండారాలు అమ్ముతూ కనిపించటం లేదు. అదే మాట అన్నాను రెడ్డితో. వాడు నా వైపు చిత్రంగా చూసి భళ్ళున నవ్వేశాడు. ఏ కాలంలో ఉన్నావు నువ్వు? ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళెవ్వరూ రోడ్డు మీద వడలో బఠానీలో కొనుక్కు తినరు అని అన్నాడు. పల్లీలో అన్నాను నేను ఆశగా. ఇక్కడ ఆపి అమ్మేవాళ్లు లేరు, తినేవాళ్లు లేరు, అంతా బర్గర్లు శాండ్విచ్ల వాళ్లే. భారతదేశం వెలిగిపోతోంది అని కొన్నాళ్ల క్రితం వినిపించిన నినాదం నాకు ప్రత్యక్షంగా కనిపించింది. మంచి మంచి ఉద్యోగాలు, జీతాలు, జీవన శైలులు అంతా మారిపోతోంది. అదే మాట అన్నాను రెడ్డితో. మారుతోంది, ఇంకా మారాలి. అంతకు ముందు మధ్యతరగతి వర్గం వాళ్ళెవ్వరూ అనుభవించనివి ఇప్పటి మధ్యతరగతి వర్గం అనుభవిస్తోంది. ఎంత మంచి ఫ్లాట్లు వస్తున్నాయో, ఎన్ని రకాల కార్లు అందుబాటులోకి వచ్చాయో. ఈ మధ్య ప్రపంచ ఆర్థిక మాంద్యం దృష్ట్యా కొంచెం తగ్గినట్లు అనిపిస్తోంది. కానీ కాస్త చదువుకుంటే చాలు, ఉద్యోగం కోసం వెతుక్కునే అవసరం రాకుండా అయిపోతుంది వివరంగా చెప్పాడు. అమెరికాలో మొదలైన ఆర్థిక సంక్షోభపు సునామీ అలా ఈ దేశాన్ని ముంచి యూరప్ మీదుగా క్రమం క్రమంగా ఆసియా కూడా చేరుకుంటుంది. ఇక్కడ దాని ప్రభావం తక్కువగా ఉన్నట్లు కనబడుతున్నా ఇండియా లాంటి దేశాలు కాస్తైనా మునుగుతాయి. ఆ ముంపు ఎంతో ఎప్పటికి తీరుతుందో తెలియదు. ఇప్పటికీ ఇంకా ఎక్కువ మునిగినట్లు లేదు.
ఈ ఎదుగుదల, ఈ పెరుగుదల అంతా కాస్తో కూస్తో చదువుకున్న వాళ్ళకేనా, అందరికీనా? నా మనసులో ఉన్న సందేహాన్ని సంశయిస్తూనే అడిగాను. రెండు రకాల వాదాలు ఉన్నాయి. ఈ పెరుగుదల అంతా కొందరికీ లాభం చేస్తుందని, దేశంలో చాలామంది ప్రజలకి దాని లాభాలు అందకపోవడమే కాకుండా నష్టం కూడా కలుగుతోందని అనేవాళ్లు ఉన్నారు. దేశం ఆర్థిక పరిస్థితి ఇలా పెరుగుకుంటూ పోతే దాని లాభాలు అందరికీ ఏదో ఒకరోజు తప్పకుండా అందుతాయని అనేవాళ్లు ఉన్నారు. ఇద్దరు ఆర్థిక శాస్త్రవేత్తలు ఉంటే మూడు అభిప్రాయాలు అంటారు అన్నాడు వాడు నవ్వుతూ. అలా లబ్ధి పొందలేని వాళ్ళకి మనలాంటి వాళ్ళం ఏదైనా చేయగలుగుతామా అని నేను చెప్తున్న మాటలు ఇంకా పూర్తి కాకముందే, మనలాంటి వాళ్ళం కాదు, నీలాంటి వాళ్ళు డాలర్లు సంపాదించేవాళ్ళు అన్నాడు రెడ్డి. నేనింకేం మాట్లాడలేదు. నా మనసు మాత్రం నేను వెతుక్కునేది దొరకడం లేదే అని మూలుగుతూనే ఉంది. పల్లీలు అమ్ముకునేవాడు ఒక్కడంటే ఒక్కడు కూడా నేను తిరిగిన ఏ ఒక్క రోడ్డు మీద కనబడకపోవడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. రాత్రికి విజయవాడ వెళ్ళాను. చెల్లి ఆనందంగా ఎదురొచ్చింది. పిల్లాడు 2.5 ఏళ్లవాడు. నన్ను చూసి వాళ్ళమ్మ కొంగుచాటున దూరిపోతూ ఉంటే, కంప్యూటర్ అంకుల్ రా, వీడియో ఫోన్లో మాట్లాడతాం కదా అమెరికాలో అంకుల్తో అంది. కంప్యూటర్లు, ఇంటర్నెట్లు మనుషుల్ని దూరం చేస్తున్నాయి అన్న వాదన వినిపిస్తుంది. కానీ అవే లేకపోతే నా మేనల్లుణ్ణి నేను, నన్ను వాడు ఒకరినొకరం చూసుకుని మాట్లాడుకోగలిగే వాళ్లమే కాదు. చెల్లి పరిచయం చేశాక వాడికి నేను గుర్తు తెలిసినట్లున్నాను. నన్నింకా వదలలేదు వాడు. నా వెనక తిరుగుతూ అంకుల్ అంకుల్ అంటూ విజయవాడలో తెలుగు భోజనమే దొరుకుతుంది అనుకున్న నాకు నిరాశ మిగిలింది. బావగారు వస్తూ వస్తూ ఓ పెద్ద పిజ్జా తెచ్చారు. అమెరికా నుండి వచ్చిన నాకు ఆయన చేసిన మర్యాద అని తిరస్కరించలేకపోయాను. అంతేకాదు, పిల్లాడికి అది చాలా ఇష్టమట. మర్నాడు బావగారు ఆఫీస్కి, పిల్లాడు ప్రీ స్కూల్కి వెళ్ళిపోగానే మెల్లగా చెల్లి దగ్గరికి చేరి మొహమాట పడుతూనే నా కోరిక వెళ్ళబెట్టాను. నీకు ఇదేం కోరికరా బాబు, వేరుశనక్కాయలు కొనుక్కు తినాలని నీకోసం స్పెషల్గా కేకులు కోకులు తెప్పిస్తానుండు అంది తన ధోరణిలో. అది కాదే, నాకేంటో దుర్గగుడి దగ్గరో బ్యారేజీ దగ్గరో ఏ పార్క్ దగ్గరో ఓ బుట్టలో ఇన్ని వేరుశనక్కాయలు పోసుకుని దాని మీద ఓ బొగ్గుల ముంత పెట్టుకుని ఏ కుర్రాడో అమ్ముతూ ఉంటే వాటిని కొనుక్కుని తినాలనుంది అన్నాను. అది నా గుండె లోతుల్లో నుంచి వచ్చిన నిజం. అయితే అదొక్కటే నిజం కాదు, అంతకన్నా ముఖ్యమైనది ఇంకోటి ఉంది. అది నేను చెప్పలేదు. చెప్తే ఎవరైనా నవ్వుతారు, ఆఖరికి నా చెల్లి కూడా. అలాంటి చోట్లకి ఏం వెళ్తాం కానీ బావగారు నీకు బట్టలు కొనమన్నారు, షాపింగ్కి వెళ్దాం అంది. నేను కూడా మీకు బట్టలు కొంటా, పద. అక్కడెక్కడైనా వేరుశనక్కాయల పొట్లాలు అమ్మేవాళ్ళుంటారా ఆశగా తనని అడిగాను.
నీ అదృష్టం బావుంటే నీకు కావాల్సింది నీకు దొరకొచ్చు అంది బయలుదేరుతూ. దొరికితే నిజంగా నా అదృష్టమే అని అనుకుంటూ నేను తనతో పాటు బయలుదేరాను. ఊళ్ళో 4-5 చోట్లకి వెళ్ళాం. షాపుల్లో చెల్లి బట్టల పరీక్ష చేస్తూ ఉంటే నేను షాపు బయట అమ్మేవాళ్లని చూస్తూ ఉన్నాను. నా చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ కనిపించే వేరుశెనక్కాయల కుర్రాళ్ళు ఇప్పుడు అస్సలు కనిపించకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటివి తినేవాళ్లు కూడా తగ్గిపోతూ ఉంటే వాటిని అమ్ముకు బ్రతికే వాళ్ళు ఉండడం లేదా? అలా కాక రకరకాల మంచి ఉద్యోగాలొచ్చి అలాంటివి అమ్ముకు బ్రతకాల్సిన అవసరమే లేకపోతుందా? సమాధానం దొరకడం లేదు. దానికి సమాధానం నేను తీసుకోవాల్సిన ఒక నిర్ణయానికి చాలా అవసరం. 10 ఏళ్ల క్రితం ఇలాంటిదే ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. బీటెక్ తర్వాత పై చదువులకి అమెరికా వెళ్ళాలా వద్దా అన్న ఆలోచన నన్ను తొలిచేస్తూ ఉంటే ఏం చెయ్యాలి అన్నదానికి సమాధానం దొరికినట్లే ఇప్పుడు దొరుకుతుందన్న ఆశే నన్ను నాకు కావలసిన దానికోసం వెతికిస్తోంది. అప్పటి సంధ్యా సమస్య, పై చదువులకి అమెరికా వెళ్ళడమా మానడమా అని. అప్పుడు తీసుకున్న నిర్ణయం మాత్రం మంచిదే అయ్యింది. పెద్ద చదువు, గొప్ప సంస్థలో ఉద్యోగం, మంచి జీతం, అమ్మా నాన్నల ఆర్థిక సమస్యలు తీర్చగలిగాను. చెల్లికి మంచి సంబంధం చేయగలిగాను. ఆ విధంగా నేను చదువుకున్న చదువుకి సార్థకత సంపాదించుకోగలిగాను. ఇప్పటి సమస్య అమెరికా నుండి భారతదేశం వచ్చేయడమా అని. ఇక్కడికొచ్చి ఇన్నాళ్ళు నేను సంపాదించుకున్న డబ్బుతో ఇక్కడ ఆ డబ్బు అవసరం ఉన్న వాళ్ళకి ఏదన్నా చేద్దామా అని. ఇలాంటి సమస్యలు ఎంత ఆలోచించినా తెగవు. ఎవరిని అడిగినా వారి వారి అనుభవాల్లో నుంచి సలహాలిస్తారు. అవి నాకు సరైనవి అవుతాయో లేదో తెలియదు. మార్గం నిర్దేశిస్తున్నవాడు మార్గాన్ని సూచించాలి. అందుకు అప్పుడు ఒక మార్గదర్శి దొరికింది. ఆ సంగతేంటో ఇప్పుడు తప్పకుండా చూడాలి. ఆ రాత్రి తిరుగు ప్రయాణం. చెల్లి నా బాధని అర్థం చేసుకుంది. సాయంత్రం ఇద్దరం కలిసి బయలుదేరాం. ఓ పార్కు బయట ఓ వేరుశనక్కాయల కుర్రాడు కనిపించాడు. వాడి దగ్గర 2 వేరుశనక్కాయల పొట్లాలు కొనుక్కుని లోపలికి వెళ్ళాం. నీ కోరిక తీరిందా? కాయలు బాగున్నాయా అని అడిగింది చెల్లి. శనక్కాయల్ని నోట్లో వేసుకుంటూ, నాకు కాయల కన్నా ఆ కాయల్ని కట్టిన కాగితం ముఖ్యం. అది నా మార్గదర్శి. దొరక్క దొరక్క దొరికింది. తొందర తొందరగా కాయలు ఓ పక్కన పడేశాను. అదేంట్రా వేరుశనక్కాయల కోసం ఇంతసేపు ప్రాణం తీసేసి ఇప్పుడు అని చెల్లి అంటున్నా వినకుండా కాగితం విప్పేసి అటూ ఇటూ చూశాను. అది ఖాళీ కాగితం. అందులో ఏమీ రాసిలేదు. ఆ ఖాళీ కాగితాన్ని చూడడంతో నా మనసు ఖాళీ అయిపోయింది. ఆ తెల్ల కాగితంలా నా మొహం కూడా పాలిపోయిందేమో. చెల్లి కంగారుగా, అదేంట్రా అలా అయిపోతున్నావు అంటూ నన్ను పట్టుకుంది. నా బాధని నేను మనసులో దాచుకోలేకపోయాను. చెల్లికి విషయం చెప్పేశాను. 10 ఏళ్ల క్రితం నేను బీటెక్ తర్వాత ఇండియాలోనే ఉండిపోవాలా, అమెరికా వెళ్ళాలా అన్న సందిగ్ధంలో పడ్డాను.
మర్నాడు నిర్ణయం తీసుకుని తీరాలి. ముందు రోజు నేను తిన్న వేరుశెనక్కాయల పొట్లంలో ఓ కొటేషన్ కనిపించింది. అది నాకు స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. ఓ నిర్దిష్టమైన మార్గాన్ని చూపించింది. అదే నన్ను అమెరికా వెళ్లేలా చేసింది. నా జీవితాన్ని ఆనందమయం చేసింది. ఇప్పుడు నేను మళ్ళీ అలాంటి సందిగ్ధంలో ఉన్నాను. అమెరికా వదిలేసి మళ్ళీ భారతదేశం వచ్చేయాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్నాను నేను. నేను సంపాదించిన దాంతో ఇక్కడ నేనేదన్నా చెయ్యగలనా లేనా అన్నదే ఆలోచన. నాకు మళ్ళీ అలాంటి కాగితంలో ఓ కొటేషన్ దొరుకుతుందని, అదే నా గమ్యాన్ని నిర్దేశిస్తుందని అనిపించింది. దానికోసం 4 రోజులుగా తిరుగుతున్నాను. ఈ రోజుకి కాగితం దొరికింది. అందులో ఏదో రాసి ఉంటుంది అనుకున్నాను. అయితే అది ఖాళీ కాగితం. నాకు మార్గదర్శి దొరకలేదు. ఎవరితోనన్నా ఈ విషయం చెప్తే నవ్వుతారు, అది నాకు తెలుసు. అందుకే చెల్లితో ఇంతవరకు ఈ విషయం చెప్పలేదు. అయితే అంతా విని చెల్లి నవ్వలేదు. నవ్వకపోగా నన్ను అనునయిస్తూ, నువ్వు చిన్నప్పటి నుండి ఇంతే, నీకు పరీక్షలు బాగా రాసే తెలివితేటలు బానే ఉన్నాయి, కానీ జీవితాన్ని అర్థం చేసుకునే తెలివితేటలు కొంచెం తక్కువ. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు అంటూ ఆగింది. నేనేమంటాను అన్నట్లు నేనేం మాట్లాడలేదు. చెల్లి ఏం చెప్తుందా అన్నట్లు తననే చూస్తూ కూర్చున్నాను. 10 ఏళ్ల క్రితం నువ్వు అమెరికా వెళదామనుకున్నావు. అది నీ సొంత ఆలోచన. ఆ పరిస్థితుల్లో అది సరైన ఆలోచన కూడా. అప్పుడు నీకు దొరికిన వేరుశనక్కాయల పొట్లం కాగితంలో కొటేషన్ ఏదో నీ ఆలోచనకి బలాన్నిచ్చి ప్రోత్సహించింది. అంతేకాని అదే మార్గదర్శి కాలేదు. ఎవరికైనా మార్గదర్శి ఎక్కడో కాగితంలో ఉండదు, వాళ్లల్లోనే ఉంటుంది. నీకు ఇదిగో ఇక్కడుంటుంది. ఇది అది చెప్పేది విను. నీ మార్గం నీకే తెలుస్తుంది. ఏం చెయ్యాలో నీకే అర్థమవుతుంది అంది నా గుండె మీద ఆత్మీయతగా చెయ్యి వేస్తూ. చెల్లి ఆత్మీయమైన స్పర్శకి నా గుండె ద్రవించింది. కళ్ళు చెమర్చాయి. గొంతు పూడుకుపోయింది. నా బంగారు చెల్లి చెయ్యి తాకడం వల్లనేమో నా గుండె సవ్వడి నాకు వినిపించసాగింది. కళ్ళు మూసుకుని నెమ్మదిగా వినసాగాను. చెల్లి గుండెలోని మాటల్ని నాకు నా గుండె చెప్తున్నట్లు అనిపించింది. అవి వింటూ ఉండిపోయాను. అలానే ఉండిపోయాను. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.